మొహర్రం జులూస్ రోజు నన్ను కలిసింది సార్. రోజు లెక్కనే ఆదాబ్ చెప్పింది. సాంబేట కైసే హో?
सलाम अलैकुम, मैं अच्छी हूँ।
ఖుదా హాఫిజ్ బేటా.
खुदा हाफिज।
సాయిబాన్ చూడడం అదే లాస్ట్ టైం సాబ్. అదే రోజు దంగా గొడవలు స్టార్ట్ అయినాయి. మేము దాక్కుని ఇంట్లోనే ఉన్నాం, బయటికి పోలే. సాయిబా ఎక్కడంటే దోస్త్ దగ్గర ఉందేమో అని చెప్పి అనుకున్నాం, మాకేం తెలుసు సాబ్.
ఆ రోజు సాయిబా ఎక్కడికి వెళ్తుందో మీకైనా చెప్పిందా?
విష్ణుభాయ్ వస్తుండే, ఓ చిన్న చైన్ తీసుకుంటా అని తప్పా చపుత్ర సెంటర్లో కేసీ జ్యువెలర్స్కి వెళ్ళింది సాబ్.
कितने का?
ఉస్కే బాద్ ఆ సాయిబా అనేది చూడలేదు సాబ్.
సెప్టెంబర్ ఇరవై ఒకటి లాస్ట్ ఇయర్ రైట్స్ జరిగిన రోజు. ఆ రోజు మా షాప్ మొత్తం నాశనం అయిపోయింది సార్. రెనోవేట్ చేయించడానికి మూడు నెలలు పట్టింది సార్. Horrible experience sir.
ఈమె పేరు సాయిబా. రైట్స్ జరిగిన రోజు ఈమెను మీ షాప్లో చూసారా?
రోజు ఈ షాప్కి ఎంతో మంది వచ్చి వెళ్తుంటారు సార్. నేనేమో నా రూమ్లోనే ఉంటాను.